Komatireddy Rajagopal Reddy ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే డైరెక్ట్గా సవాల్ విసురుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి ఐదు వేల కోట్ల రూపాయల నిధుల్ని మళ్లించారు. అప్పటి నుంచి తనకు నిద్ర పట్టడం లేదు. తన నియోజకవర్గం మునుగోడు సంగతి ఏంటి, అవసరమైతే రాజీనామా చేస్తాను అంటూ ఆయన బహిరంగంగానే సవాల్ విసురుతున్నారు. ఇది కేవలము ఏదో నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నియోజకవర్గాన్ని డెవలప్ చేసేసుకుంటున్నారు, మునుగోడు డెవలప్ అవట్లేదు అనేటటువంటి ఒక బాధతో ఆవేదనతో చేస్తున్నది కాదు. ఇది రాజకీయంగా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రిని రోడ్డున పెట్టడానికి, మిగిలినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలని రెచ్చగొట్టడానికి, తనకు అన్యాయం జరిగింది అందువల్ల ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్మెయిలింగ్ చేసేటటువంటి ధోరణితోటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ రకమైనటువంటి ప్రయోగం చేస్తున్నాడని మనం భావించాల్సి ఉంటుంది. ఆయన మంత్రివర్గ విస్తరణ తర్వాత, మంత్రివర్గంలో తనకు స్థానం లభించిన తర్వాత సీరియస్గానే ప్రభుత్వం మీద కామెంట్ చేస్తూ వస్తున్నారు. పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా తానే ఉంటాను, మళ్ళీ ఎన్నికవుతానంటూ రేవంత్ రెడ్డి ఒక ప్రకటన జారీ చేసినప్పుడు తీవ్ర స్థాయిలో మిగిలిన కాంగ్రెస్ నాయకులు ఎవరూ స్పందించకపోయినప్పటికీ రాజగోపాల్ రెడ్డి మాత్రం తీవ్ర స్థాయిలో స్పందిస్తూ అసలు కాంగ్రెస్లో అలా ఎలా కుదురుతుంది, అలా ఎలా చెప్తారు ముఖ్యమంత్రి అంటూ ప్రశ్నించడం కానీ, ఆ తర్వాత చూస్తే కనుక జర్నలిస్టులు దిగజారిపోతున్నారు, ఈ జర్నలిస్టులు నిజమైన జర్నలిస్టులు ఎవరో తెలియదు అంటూ ముఖ్యమంత్రి వ్యాఖ్యానించినప్పుడు వాటిని తప్పుపడుతూ ముఖ్య ముఖ్యమంత్రి జర్నలిస్టులు అలా ఎలా అంటారు అంటూ ఆ వ్యాఖ్యలు చేయడం కానీ, తాజాగా చూస్తే కనుక రాజీనామా చేస్తాను, ప్రభుత్వాన్నే మునుగోడుకి ప్రజల ముందుకు తీసుకొస్తాను, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తాను రాజీనామా చేస్తే మొత్తం ఎమ్మెల్యేలు రాష్ట్ర ప్రభుత్వం మునుగోడుకు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది, ఇప్పుడు మళ్ళీ మరోసారి రాజీనామా చేస్తానంటూ సవాల్ విసరడం కానీ, ఇవన్నీ చూస్తుంటే కనుక ఖచ్చితంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రితో తాడోపేడో తేల్చుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. నిజానికి ఆయన మీద ఏ చర్యలు తీసుకోవాలనేది కూడా కాంగ్రెస్కు అంతుపట్టడం లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే స్థాయిలో ఆయన ఉండడము, ఒకవేళ congressparty తనంత తాను చర్య తీసుకుంటే కనుక ఆయన అటు బీజేపీ కానీ బీఆర్ఎస్ వైపు కానీ మొగ్గు చూపేటటువంటి సూచనలు ఉన్నాయి. ఎక్కువగా ఆ గతంలోనే బీజేపీలో పనిచేసి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వల్ల కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ, అందువల్ల బీజేపీ వైపు మొగ్గు చూపితే మరొక తలపోటుగా మారుతుంది. ఒకవేళ రాజీనామా చేస్తే కనుక మళ్ళీ నెగ్గించడం అనేది ఉప ఎన్నిక అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సవాల్గా మారుతుంది. ఇప్పటికే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి ఎటువంటి స్ట్రాటజీ అనుసరించాలి, అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవడం ఎలా అంటూ తలపట్టుకుని తల్ల మునుకులైనటువంటి పరిస్థితిలో congressparty కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మునుగోడులో ఉప ఎన్నికంటే అదో పెద్ద చిక్కుగా ప్రెస్టీజియస్గా మారుతుంది. అది congressparty ప్రతిష్టకే ఒక ఛాలెంజ్గా మారుతుంది. అందువల్ల ఇప్పుడు రే- కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీద ఏం చర్య తీసుకోవాలి? అలా వదిలేస్తే కనుక నిరంతరము ఆ, కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిని రగిలించడము, తర్వాత తనకు అన్యాయం జరిగిందనే వాదనని ముందుకు తీసుకురావడము, ముఖ్యమంత్రిని టార్గెట్ చేయడము. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే నిజానికి congressparty ఈయనకి ఏ పదవి ఇచ్చేటటువంటి అవకాశం, అంటే మంత్రిమండలి స్థాయిలో పదవి ఇచ్చే అవకాశం ఏం లేదు. ఒకే జిల్లా ఒకే కుటుంబంలో ఉండేటటువంటి అన్నదమ్ములకి ఇద్దరూ మంత్రివర్గంలో ఉండడం అంటే అది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. అందులోని ఇటీవల కాలంలో congressparty సామాజిక న్యాయం, బీసీలు అని చెప్తున్న వాతావరణంలో ఇంకా హైదరాబాదు, రంగారెడ్డి ఈ ప్రాంతాల్లో ఎవరికీ మంత్రి పదవి లేదు. నిజానికి ఇంత పెద్ద ప్రాంతం అయినప్పటికీ వన్ ఫోర్త్ ఎమ్మెల్యేలని కాంట్రిబ్యూట్ చేస్తున్నటువంటి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకి మంత్రివర్గంలో స్థానం లేదు. అదే ఒక లోపంగా ఉంటే ఇప్పుడు నల్గొండ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మనకి ఒకేసారి ఒకే కుటుంబానికి చెందినటువంటి అగ్రవర్ణానికి చెందినటువంటి ఇద్దరికి మంత్రివర్గంలో చోటు ఇవ్వడం అనేది కాంగ్రెస్ పార్టీకి సాధ్యమయ్యే పని కాదు. అయినా వాస్తవిక పరిస్థితుల్ని వేటిని కూడా దృష్టిలో పెట్టుకోకుండా తాను కాంగ్రెస్ పార్టీలో తిరిగి చేరినప్పుడు ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. ఎంపీని నెగ్గించండి, మంత్రి పదవి ఇస్తానన్నారు. రెండు సందర్భాల్లోని తాను పార్టీలో జరిగి చేరి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడము, ఎంపీ అభ్యర్థిని గెలిపించడం, ఈ రెండిట్లో తన పాత్ర చాలా ఎక్కువ ఉంది. అయినప్పటికీ హామీని నిలబెట్టుకోవట్లేదు. అందువల్ల ఖచ్చితంగా తన పోరాటం రాజకీయంగా ముందుకే కొనసాగుతుందనే సందేశాన్ని, సంకేతాల్ని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇస్తున్నారు. ఈయనకి ఎలా సెటిల్ చేస్తారు, ఎలా ఈయన్ని తట్టుకుంటారు, లేదంటే నిరంతరము చెవిలోని జోరేగలాగా ఈయన నిత్యం కాంగ్రెస్ పార్టీకి ఇతర బీజేపీ, బీఆర్ఎస్ల కంటే కూడా రేవంత్ రెడ్డికి ప్రత్యేకించి ఒక ఛాలెంజ్గా congressparty యొక్క ప్రతిష్టను దెబ్బతీసేటటువంటి సొంత కుంపట్లోనే అసమ్మతి నేతగా ఆయన చేస్తున్నటువంటి రచ్చ గొడవ ఈ congressparty ఎలా తట్టుకుంటుంది అనేది వేచి చూడాలి.